మేడం గారు రెడీగా ఉన్నారు. ఈరోజు మనం ఫస్ట్ స్టార్టింగ్ మనం లేడీస్ తో స్టార్ట్ చేస్తున్నాము. మేడం 3 స్టార్ గా మన ముందర ఈరోజు తన మెసేజ్ ని ఇవ్వబోతున్నారు. Okay madam, let me welcome madam Sujatha గారు.
Yes sir. Yes sir. Happy money morning sir.
Happy morning, happy morning madam. Yes madam, please.
Happy money all my family members. నా పేరు సుజాత సార్.
ఇంటికాడ నుంచే.
నేను ఖమ్మం నుంచి మాట్లాడుతున్నా, ఆంధ్ర సార్.
పెట్టుకుంటారు.
నా పేరు సుజాత. నాకు ఈ curecell పరిచయం చేసింది Spandana madam sir. Spandana madam phone చేసి ఇట్లా అమ్మాయి అక్క ఇట్లా ఇట్లా curecell ఉంది అక్క వాడండి అక్క అంది. లేదు నేను చాలా చాలా వాడాను వద్దు అని చెప్పాను, ఎందుకంటే 2-3 చేశాను కాబట్టి. కానీ ఆ అమ్మాయి చెప్పి అక్క ఒక్కసారి వినక్క అని చెప్పింది. సరేనేసి నేను curecell జూమ్ క్లాస్ విన్నాను సార్. ఆ రోజు నాకు ఆ రోజు సండే అయింది సార్. సండే కావటం వల్ల నాకు లింక్ ఓపెన్ అవ్వలేదు. ఎంతసేపు చూసినా నాకు తెలియదు కదా ఆ రోజు టెస్ట్ మంత్స్ ఉంటుందని. ఆ రోజు లింక్ ఓపెన్ కాలేదు. నేను ఫోన్ చేసా అమ్మాయికి, ఏం మా లింక్ ఓపెన్ కావట్లేదు అంటే స్పాట్ లో తొందరగా జాయిన్ అక్క, 1-2 సార్లు టచ్ చేయక్క అన్నది. సరే అని టచ్ చేశాను సార్.
కానీ కొంతమంది మంచి బ్రోకర్ అనేది question Fayaz hand raise question Fayaz.
సారీ సార్, నేను ఫస్ట్ చెప్తున్నాను. నా పేరు సుజాత. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thank you sir. నాకు అసలు తెలియదు నాకు ఈ రోజు ఉందని వచ్చేవారు, కానీ నాకు స్పందన ఫోన్ చేసి అక్క నీది ఉందని చెప్పింది. నేను ఎలా ప్రిపేర్ అవ్వాలో కూడా నాకు తెలియదు సార్. ఎందుకంటే మనం స్టార్టింగ్ ఫస్ట్ ఇప్పుడు నేను చెప్పడం కూడా ఏదో తెలిసి తెలియని చెప్తాను సార్.
క్వశ్చన్
సారీ, నేను ఒకవేళ పొరపాటున ఏదైనా చెప్పింటే నాకు తెలిసింది చెప్తాను sir. Thank you, thank you, thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు.
మీ వాయిస్ క్లారిటీ రావట్లేదమ్మా.
నా పేరు సుజాత సార్. నాకు ఇట్లా పరిచయం చేసి ఇట్లా అక్క ఒక జూమ్ మీటింగ్కి రమ్మంది. సరే అనేసి ఒక జూమ్కి అటెండ్ అయ్యాను. నాకు ఆ రోజు టెస్ట్ మోన్లు ఆ రోజు 2-3 సార్లు ట్రై చేస్తే నాకు అవకాశం చిక్కలేదు. సరే జూమ్ క్లాస్కి వచ్చాక నేను వంట అనిపించింది. ఎందుకంటే 1000 మంది అప్పుడే అయిపోయారు.
లక్కీ సుజాత మేడం మాట్లాడారు కదా సార్, కొంతమంది మాట్లాడి గ్రూప్లో ఏమైనా సెండ్ చేయగలిగితే అది
ఏంది 10 నిమిషాలకి 1000 మంది రావడం అనేసి నేను స్టన్ అయ్యాను. అసలుకి ఏంటి ఏముంది 1000 మంది ఎక్కడంటే కొన్ని కొన్ని కంపెనీలలో కనీసం 1 ఇయర్ 10 ఏళ్ళు అయినా కానీ 100 క్రాస్ చేయడం కష్టం అవుతుంది. 100 కష్టం అనేది నేను విన్నాను ఆ రోజు టెస్ట్ మోన్ చాలా చాలా అద్భుతంగా చెప్తున్నారు.
ఫస్ట్ టైం
ఒక్కొక్కరు ఇలా వాడాను ఇలా బాగుంది అనేసి నేను కూడా విని సరే బాగుంది అనేసి చెప్పాను.
పెద్దమ్మగా
మళ్ళీ మరుసటి రోజు సోమవారం వచ్చేసి ఈవినింగ్ విన్నాను.
అంటే మర్చిపోతాను
మళ్ళీ లింక్ పెట్టింది, అక్క ఈ రోజు ఈవినింగ్ వినండి అక్క అని చెప్పింది. సరే అనేసి ఆ రోజు విన్నాను. ఆ రోజు ప్లాను ప్లస్ ప్రోడక్ట్ గురించి చెప్పారు. చాలా వండర్ఫుల్ గా అనిపించింది. ఎక్కడ ఈ అవకాశం లేదు, ఒక్క సింగిల్ ప్యాట్ మీద ఇంత ఇన్కమ్ సోర్స్ అనేది అసలు ప్రోడక్ట్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఎందుకంటే మనం ప్రతి పైన బయట పడేది ఏంటి, జబ్బుకు మందు వాడతాం. ఇక్కడ వచ్చేసి మన బాడీలో సెల్స్ మీద పనిచేస్తుంది కాబట్టి నాకు అది బాగా నచ్చింది. ఎందుకంటే బయట ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క మందు వాడతాం, కానీ ఇక్కడ మన బాడీ మొత్తాన్ని క్యూర్ చేస్తుంది. మనకు అది కదా కావాల్సింది ప్రోడక్ట్. కొంతమంది ఇంతమంది వాడాలంటే ఇన్ని ప్రోడక్ట్స్ మాకు వద్దు అంటారు, కానీ సింగిల్ ప్యాకెట్ మన బాడీ మొత్తం క్లీన్ చేస్తున్నారు. నాకు చాలా చాలా నచ్చింది. సరే అనేసి అమ్మాయికి చెప్పి ఐడి చేయించుకున్నాను, ప్రోడక్ట్ తెప్పించుకున్నాను, వాడాను. నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు సార్. కానీ వాడాలి, ఎందుకంటే దాని మీద తెలుసుకుంటే మనం 10 మంది చెప్పగలము అనే ఉద్దేశంతో నేను తెచ్చుకొని వాడాను సార్. వాడితే నాకు కొద్ది నిద్ర తక్కువ సార్, కొద్ది వర్క్ వల్ల. ఆ నిద్ర వల్ల నాకు కళ్ళ కింద బ్లాక్ వచ్చేసింది. కానీ 20 డేస్కి సార్ పక్క రిజల్ట్ వచ్చింది సార్. ఆ కళ్ళ కింద బ్లాక్ తగ్గింది. నేను ఉదయాన్నే కొద్దిగా 4 గంటలకు లేచేదాన్ని.
అవును.
నాకు ఫుల్ ఎనర్జీ వచ్చింది. ఇంకా ఎంత వర్క్ చేసినా ఆయాసం అనేది మాట్లేదు, ఎక్కడ నాకు ఎనర్జీ తగ్గట్లా.
నిన్న రాత్రి నిద్ర రాలే మళ్ళా. మొన్న
నిద్ర కూడా చాలా తక్కువ, కానీ నాకు ఫుల్ ఎనర్జీ ఉంది. అందరూ అనేవాళ్ళు అసలు ఎందుకు అక్క ఇంట్లో ఇంత ఎనర్జీ ఎలా ఉందని నేను ఈ ప్యాకెట్ ఇచ్చేదాన్ని. ఇదే ఇలా వాడుతున్నా అంటే ఎవరు నమ్మలేదు. అంటే ఆల్రెడీ అందరూ ఇట్లా మోసపోయారు కాబట్టి చెప్తే నమ్మరు అనేసి నేను ఎవరు చెప్పలేదు సార్. ఎందుకంటే ఫస్ట్ ఇంట్లో వాళ్ళు కూడా నమ్మరు. మనం కొత్త ప్రోడక్ట్ తెచ్చినట్టు ఇంట్లో వాళ్ళే కొద్దిగా ఆవలేగా మాట్లాడతారు, ఎన్ని చాలా చూసాము, చాలా వచ్చినాయి, మళ్ళీ దీంట్లో కూడా దిగావనేసి.
2 నీళ్ళు, 2 నీళ్ళు, సారు ఇంకా
కానీ నేను ఎవరు చెప్పదలుచుకోలేదు సార్. ఎందుకంటే ఫ్రెండ్స్ చెప్పినా కొద్దిగా చూస్తారు, రిలేటివ్స్ చెప్పినా నమ్మరు అనేసి నేను ఎవరు చెప్పలే. నేను లా ఆఫ్ అట్రాక్షన్ ని కొన్ని ఫాలో సార్. నేను క్లాస్కి వెళ్ళేదాన్ని. ఆ లా ఆఫ్ అట్రాక్షన్ ఫ్యామిలీ పట్టుకున్నా. ఆ గ్రూపుల్లోకి వెళ్ళి కొత్త కొత్త వాళ్ళకి పరిచయం చేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ లో స్టార్టింగ్ మనకు తెలిసి తెలియక మన కొత్త వాళ్ళకి చెప్పామంటే మన ఇరుగు పొరుగు వాళ్ళు చెప్తే ఎవరు నమ్మరు.
నువ్వు ఎప్పుడో ఒకసారి ఏళ్ళు వేసుకుంటావు నువ్వు.
అనేసి నేను కొత్త వాళ్ళకి మాకు కొద్ది ముఖ పరిచయాలు ఉన్నాయి. లా ఆఫ్ అట్రాక్షన్ ఉండడం వల్ల కొద్ది ముఖ పరిచయం వల్ల వాళ్ళకి ఫోన్ చేసి, అక్క ఇలా ప్రోడక్ట్ ఉంది అక్క, చాలా బాగుంది అక్క, ఒకసారి వినండి అక్క, విన్నాక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చెప్పి అట్లా రోజు డైలీ ఫోన్ చేస్తాను సార్. ఎందుకంటే నాకు నచ్చింది ప్రోడక్ట్, బిజినెస్ నచ్చింది సార్. నెట్వర్క్లు ఎక్కడ లేదు సార్ ఈ అవకాశము అసలు. ఎందుకంటే లేడీస్కి మంచి అవకాశం, ఇంట్లోనే చేసుకోవచ్చు. కొన్ని కొన్ని నెట్వర్క్లు అయితే బయటకు వెళ్ళి ఖచ్చితంగా వర్క్ చేయాలి.
కలిసి కలిసి
కానీ ఇక్కడ అవకాశం ఉంది, ఇంట్లోనే వర్క్ చేసేదానికి బాగుంది.
కలిసి పెద్ద భోగండి అది.
అది మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఆ పిల్లకి ఇట్లాంటివి ఇష్టం ఉండదు.
దీంట్లో పెట్టుబడి లేదు, లాస్ లేదు, రిస్క్ లేదు. మెయిన్ చాలా చాలా నచ్చింది సార్. నేను అలా చెప్పడం వల్ల నేను అట్లా అట్లా అలా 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 సార్ రోజు రోజు కొద్దిగా డెవలప్ చేసుకుంటున్నాను. అట్లా మీటింగ్ రావడం వల్ల నేను కొద్ది కొద్ది నేర్చుకొని సబ్జెక్ట్ నేర్చుకున్నాను. అసలు ముందు బేసిక్ నేర్చుకోవాలి. అసలు ప్రోడక్ట్ అంటే ఏంది, ఎలా పనిచేస్తుంది, ఎందుకు వాడాలి, దీనివల్ల వాడడం వల్ల ప్రయోజనం ఏంటి అనే ముందు బేసిక్ నాలెడ్జ్ నేర్చుకొని వెళ్ళాలనేసి డిసైడ్ అయ్యాను.
ఒకటి తగ్గి ఒకటి తగ్గి
అలా డైలీ మీటింగ్కి వచ్చాను సార్. ఆ మీటింగ్ నాకు చాలా చాలా అద్భుతం సార్. జూమ్ క్లాస్ అంటే, జూమ్ అంటేనే మనకు మెయిన్ సార్. జూమ్ అంటే చాలా వండర్ఫుల్. అంటే ఒక మ్యానుఫ్యాక్చర్ ఫ్యాక్టరీ. జూమ్ అంటేనే ఒక మ్యానుఫ్యాక్చర్ అంటే లీడర్ను తయారు చేసే కంపెనీ లాంటిది. నాకు అది నచ్చింది. నేను డైలీ అటెండ్ అవుతా. నేను కింది వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్తా మా డౌన్లైన్స్కి, మేడం ఇట్లా ఉంది మేడం రండి అని చెప్పేసి నేను అందరికి లింక్ పంపిస్తాను. ఆటోమేటిక్గా 10 మందిలో ఇద్దరు వచ్చినా ఓకే అనేసి నేను రోజు ఫాలోఅప్ చేస్తాను. అలా చేయడం వల్ల నాకు నేను 10ంటికి వర్క్ చేస్తుంది సార్. ఎందుకంటే నా బిజినెస్, ఎందుకంటే ఇక్కడ అవకాశం ఉంది, బయట ఎక్కడ వర్క్ చేసినా లేదు. ఎందుకంటే నేను చేశాను, 1-2 కంపెనీలు చేశాను, కానీ నాకు ఎక్కడ అవకాశం లేదు. ఆ 1 ఇయర్ కష్టపడినా కూడా 5,000 సంపాదించలేదు. 1 ఇయర్ కష్టపడ్డా, 5,000 వచ్చింది. మా వారు అన్నారు అవసరం లేదు, ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకో, నీకు 5,000 ఇంట్లో కూర్చుంటున్నారు. కానీ నాకు ఎక్కడ అవకాశం లేదు. చెయ్యాలి చెయ్యాలనేసి నాకు లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల కొద్ది సబ్జెక్ట్ నేర్చుకున్నా. సబ్జెక్ట్ నేర్చుకొని నేను అసలు మోటివేషన్ కానీ ఎక్కువ విజువలైజేషన్ చేసుకున్నాను. విజువలైజేషన్, మెడిటేషన్, యోగా అన్ని చేసుకున్న వల్ల నాకు గట్టి పట్టు వచ్చింది. గట్టి పట్టుకుంటే ఎక్కడైనా చూడు, ఆలోచన చెయ్యి కోటీశ్వరరావు అంటాడు. కష్టపడని ఎవరు చెప్పరు, కానీ మన ఆలోచన శక్తి మారితే ఇంకా ఖచ్చితంగా వస్తుందనేసి నేను అలా విజువలైజేషన్ చేస్తాను. నాకు ఈజీ బిజినెస్ రావాలి అంటే మా సార్ కూడా చెప్పాడు, 2025 మహా అద్భుతం, యూనివర్స్ నెంబర్, ఈ సంవత్సరం వచ్చిన ఈజీ ఒక సబ్జెక్ట్, ఇది ఒక బిజినెస్ వస్తుంది, కానీ 100 సంవత్సరాల కోసం ఒక బిజినెస్ వస్తుంది, అది అందరికీ అవకాశం రాదు, దీన్ని పట్టుకుంటే కోటీశ్వరులు అవ్వచ్చని నాకు ఒక రోజు చెప్పారు. మాకు మీటింగ్ చెప్పాడు. ఈ రోజు చాలా చాలా అద్భుతం ఈ సంవత్సరం అంటే, సరే ఏది బిజినెస్ మనకు తెలియదు, ఏది ఈజీ ఏది కష్టం అని. నాకు ఇది బాగా నచ్చింది. ఒక సింగిల్ ప్యాకెట్, దీంట్లో వర్క్ ఏం లేదు, స్మార్ట్ వర్క్ చేసుకుంటూ ఇంట్లో మనం వర్క్ చేసుకుంటూ అట్లా ఫోన్ ద్వారా సోషల్ మీడియాలో యూజ్ చేసుకుంటే మంచి ఇన్కమ్ సోర్స్ అనేసి నాకు బాగా నచ్చింది.
లైక్ కూడా కొట్టండి. ఒక లైక్ కొట్టు. ఇక సంభవం ఉంటుంది వస్తాను లైక్.
మెయిన్ సార్ నాకు ఇన్కమ్ నచ్చింది. ఒక్క సింగిల్ ప్యాకెట్ మీద ఇంత ఇన్కమ్ సోర్స్ ఎక్కడ లేదు సార్. ఎక్కడైనా తీసుకుంటా ఒక 10% 20% డిస్కౌంట్ ఇస్తారు, అక్కడ క్లోజ్ అవుతుంది. కానీ ఇంత మంచి అవకాశం ఎక్కడ ఎందుకు వదులుకోవాలి? ప్రతి lady కి ఒక మంచి అవకాశం. ఎందుకంటే నెట్వర్క్ మార్కెట్ lady చాలా బాగా చేయగలరు సార్. ఎందుకంటే మాట్లాడితే మాకంటే మాట్లాడే వాళ్ళు మీకు చాలా తక్కువ అనేసి నేను ఎక్కువ లేడీస్ మీద ఫోకస్ పెట్టాను.
ఆఫ్ చేసింది స్టార్టింగ్ ఆన్లో ఉంటుంది.
ఎందుకంటే లేడీస్ ప్రతి ఒక్కరు ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. మనం పుట్టినాంచి తల్లిదండ్రుల మీద డిపెండ్ అవుతుంది, పెళ్ళైనాంచి భర్త మీద, తర్వాత కొడుకు మీద. మనకంటూ ఒక స్వతంత్రం ఏంది? ఎంతసేపు ఈ నాలుగు గోడల మధ్య మన లైఫా చేస్తున్నాం, వంట చేస్తున్నాం, తింటున్నాం, అలా కాదు. మనం 10 మందికి లైఫ్ని ఇవ్వాలి, నేనేందో చూపించుకోవాలి, సమాజంలో గుర్తింపు రావాలనే ఒక ఉద్దేశం సార్ నా బలంగా ఉండే కోరిక.
ఏం చేస్తుంటారు?
నేను చెయ్యాలి, నేనేం నిరూపించుకోవాలి. కానీ ఎక్కడ అవకాశం లేదు. ఎందుకంటే మనం పనిచేస్తున్నామంటే మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలి, అది ఎక్కడ అవకాశం లేదు.
నేను విన్నాయినా నాకు పాస్పోర్టు పాస్పోర్టు పాస్పోర్టు
మనం పని చేస్తుంటే మన ఇన్కమ్ నెల నెల పెరగాలి, కానీ అది ఎక్కడ అవకాశం లేదు. మనం పని చేస్తున్నామంటే మన ఫ్యూచర్, మన పిల్లలకి గోల్స్ అన్ని అచీవ్ కావాలి, ఎక్కడ లేదు. మనం పని చేస్తుంటే 10 మందికి లైఫ్ని ఇవ్వాలి, అది ఎక్కడ లేదు. ఎందుకంటే ఏ బిజినెస్ చేసినా ఏ జాబ్ చేసినా మనం ఒక్కరమే చేయాలి, లైఫ్ లాంగ్ చేయాలి. మహా అంటే జాబ్ అంటే ఇంకా అదర్ బిజినెస్, మనం ఒకరి కింద వర్క్ చేయాలి. ఆ వర్క్ చేయడం వల్ల జాబ్లో జీతం ఉంది కానీ జీవితం లేదు అని తెలుసుకున్నాను. చేస్తే బిజినెస్ చేయాలి. బిజినెస్ నాకు ఇది డైరెక్ట్ సెల్లింగ్ చాలా చాలా నచ్చింది. ఎందుకంటే అన్ని బిజినెస్ కల్లా డైరెక్ట్ సెల్లింగ్ చాలా చాలా ఉత్తమమైనది సార్. ఎందుకంటే దీంట్లో ఒక ఫస్ట్ లో హార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది, కానీ ఇన్కమ్ చాలా తక్కువ ఉంటుంది.
మాట్లాడుతా అందరికి చెప్తాను. ఇది చూపించి అందరికి చూపించేస్తాను.
అదే ఒక 1 year 2 years ఉంటేనక, టీం వర్క్ వస్తేనక మనకు ఇన్కమ్ వందల్లో ఉంటుంది, లక్షల్లో ఉంటుంది, వర్క్ అనేది 5% ఉంది.
ఆధార్ కార్డు చూపించేస్తాను అందరికి.
నాకు ఇది చాలా నచ్చేసి నేను దీన్ని గట్టి పట్టుకున్నాను, చేయాలని కాన్ఫిడెంట్ నమ్ముకున్నాను. అలాగే విజువలైజేషన్ చేశాను. నేను ఈజీ బిజినెస్ రావాలి, నేను ఇంట్లోనే వర్క్ చేయాలి. ఎందుకంటే బయటకు వెళ్ళే అవకాశం లేదు. కొంతమంది వెళ్ళాలన్నా కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా, నువ్వు చేయలేవు, నీకు చేత కాదు, ఇంట్లో బయటకు వద్దు అంటారు. కానీ నేనేం చేయాలని నాకు గట్టి సంకల్పం. కానీ నేను గట్టిగా నమ్మాను, నేను ఖచ్చితంగా నేను చేయగలను, నాకు చిన్న ఈజీ బిజినెస్ వస్తుంది, ఈజీ బిజినెస్ అలా చేయడం వల్ల అలా రాశాను సార్. నేను మా సార్ చెప్పినట్టు రాశాను, నాకు ఈజీ బిజినెస్ 2025లో నాకు మంచి బిజినెస్ రావాలి, ఇంట్లో కూర్చొని చేయాలి, డైలీ 1,00,000, నెలకు 1,00,000 సంపాదించాలి అనుకున్నాను. కానీ ఎక్కడ అవకాశం సార్ రాశాను. రాసి నాకు సార్, నాకు రాసిన ఒక మంత్కి సార్ ఆ అమ్మాయి పరిచయం కావడం ఇలా చెప్పడం అనేది. సో నిజంగా యూనివర్స్ గట్టి నమ్ముకుంటే ఏదైనా బలంగా అనుకుంటే జరుగుతుందని నిరూపించింది. ఈ అవకాశాన్ని వదులుకోని చెప్పేసి డైలీ ఇంకా వర్క్ చేసాను సార్. ఎందుకంటే ఇంత అవకాశం ఉంది వదలకూడదు అనేసి నేను జాయిన్ అయ్యి 45 days sir. నేను 10ంటికే వర్క్ చేసుకుంటాను. 10ంటికి వర్క్ చేసుకొని అప్పుడు డిస్టర్బెన్స్ ఉండదు, పిల్లలు ఉంటారు, అందరూ వెళ్ళిపోతారు బయటికి. 10 గంటల నుంచి 1 గంట దాకా ఇది నా బిజినెస్, నా ఫ్యామిలీ కోసం చేస్తున్నా, నా పిల్లల కోసం చేస్తున్నా ఒక్కటే డిసైడ్ అయ్యి 3 అవర్స్ ఫోన్ చేస్తే కనీసం 20 మంది ఫోన్ చేస్తే కనీసం దాంట్లో ముగ్గురు వస్తారు. 20 మందిలో 15 మంది నో చెప్తారు. ఆ నో చెప్పడం వల్ల నేను భయపడలేదు. ఎందుకంటే నో చెప్పడం వల్ల నెక్స్ట్ ఆపర్చునిటీ ఇంకొకరిని చూసుకో, నాకంటే బెస్ట్ అయిన వాళ్ళు వస్తారని చెప్పి వాళ్ళ అర్థం అనేసి నేను ఎక్కడ భయపడలేదు. సరే రాని ఇద్దరు వచ్చినా చాలు, మనకు ఒక్కరు లీడర్ అయినా కానీ డైమండ్ రోజులు వస్తారని చెప్పి ఆ నమ్మకంతో డైలీ చేస్తూ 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 ఉన్నా.
ఏంటి? హలో.
మనం చేస్తూ చేస్తూ ఉంటే దేవుడు ఎక్కడ సరే మనకి ఇస్తాడనేసి నాకు మంచి మంచి లీడర్స్ ఇచ్చారు సార్.
ఏమన్నావా?
చాలా చాలా వండర్ఫుల్ సార్. 45 days లో నేను మంచి అచీవ్మెంట్ తీసుకున్నాను.
ఆ? <chuckles> ఎప్పుడు?
First star, 2 stars, 3 star, నేను థాయిలాండ్ ట్రిప్కి అచీవ్ అయ్యాను. 2 lakhs సంపాదించు సార్. 2 lakhs సంపాదించి నాకు వండర్ఫుల్ అనిపించింది.
వద్దు ఇక్కడ బురద బురద ఉందిలే అంతా.
ఎక్కడ ఈ అవకాశం ఉంది, ఎంత వర్క్ చేసినా మనం జాబ్ చేస్తాం, జాబ్ చేస్తే ఎంత అవసరం మహా అంటే నెలకు 50,000.
బురద బురద ఉంది. చిన్నగా తీసుకోపోదులే.
50,000 వచ్చినా కానీ మనం వర్క్ ఉదయం నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చేయాలి.
ఆ, బురద బురద ఉంది వాన పడింది, మొత్తం నీళ్ళు ఉన్నాయి.
8 గంటలు పని చేస్తే కానీ నీకు నెలకు వచ్చే 50,000.
నిన్ననే వచ్చినాడు వాడు, ఆడు పోయినాడు.
50,000 ఇంటూ 12 వేసుకున్నా కానీ 6 లక్షలు.
నిన్ననే వచ్చినాడు.
6 లక్షలు అయినా నీకు 30 ఏళ్ళు కష్టపడినా కానీ నీకు వచ్చింది మహా అంటే 2 కోట్లు కూడా.
<chuckles> ఏ పోరా.
ఇప్పుడు 2 కోట్ల దాంట్లో ఒక బిల్ల కొనలేము. కానీ మన లైఫ్ అంతా ఇదేనా, ఇది కాదు మన లైఫ్ అనేసి మనం ఆలోచన చెక్ చేయాలి. మనం మైండ్ సెట్ మార్చుకుంటే మన లైఫ్ సెట్ అవుద్ది. కానీ మన ఇంట్లో వాళ్ళకి నమ్మరు, నీకు పిచ్చా సాధిస్తామా నేను అనుకుంటే అయితే అని. కానీ మనకు బలంగా అనుకుంటే ఖచ్చితంగా యూనివర్స్ చేయడానికి కరెక్ట్ రెడీ ఉంది. ఆస్క్ అంటే ఖచ్చితంగా అడగాలి. ASK అంటే, ఏ అంటే యాటిట్యూడ్. యాటిట్యూడ్ అంటే మన ప్రవర్తన, మన మాట తీరు, మన డ్రెస్నెస్, మన చేసే పనిలో యాటిట్యూడ్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఎస్ అంటే స్కిల్స్. మనం చేసే పనిలో కొంతమంది యాక్టివ్గా చేస్తారు పని, కొంతమంది ఏడుస్తూ ముత్తుకుంటూ చేస్తారు. స్కిల్ అంటే నైపుణ్యంగా వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. కే నాలెడ్జి. మనం ఏ పనిలో వర్క్ చేస్తున్నామో దాంట్లో ఫుల్ నాలెడ్జ్ తీసుకుంటే మనకంటే మించిన వాళ్ళు లేరు. మనం గట్టిగా నమ్ముకుంటే మన పవర్ఫుల్ వాడితే మనకు మించిన శక్తి లేనేసి అలా నేర్చుకున్నాను సార్. అలా నేర్చుకోవడం వల్ల నేను విజువలైజేషన్ చేసి మెడిటేషన్ చేయడం వల్ల కరెక్ట్ రాశాను సార్. రాసిన ఫస్ట్ నాకు ఎవ్వరు రాలేదు. 15 days కనీసం 4 ఐడి కాలేదు. కానీ నాకు నమ్మకం ఉంది, నేను చేయగలను, నేను 100 మంది లీడర్స్ మార్చగలను, లేడీస్కి మెయిన్ ఇవ్వాలనేసి ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్క lady కి ఎంత కొంత రావాలి ఆదాయము, ఇంట్లో కూర్చుంటే వాల్యూ లేదు అనే ఒక ఉద్దేశంతో లేడీస్ మీద ఇంట్రెస్ట్ పెట్టారు సార్. ప్రతి లేడీస్ ఫోన్ చేస్తే మా వారు వద్దంటారు, మా ఆయన వద్దంటారు, మా వారు వద్దంటే మా ఆయన, దాని వాల్యూ తెలుసుకుంటే పర్వాలే, తెలుసుకోముందే మనం ఫోన్ చేస్తే ఇది వద్దంటారు. సార్ ఒక్కసారి వినండి మేడం, విన్నాక మీరు డిసిషన్ తీసుకోండి, మన లైఫ్ స్టైల్ దీంట్లో మారుతుంది, మన గోల్ అచీవ్ కావడానికి బాగుంది, మనం ఇంట్లోనే సంపాదించుకోవచ్చు అని కొంతమంది వచ్చారు, చేస్తున్నారు బిజినెస్. నాకు చాలా చాలా వండర్ అనిపించింది. అలా చేయడం వల్ల నాకు మంచి ఇన్కమ్స్ వచ్చింది. నిన్న మా వారు కూడా సార్, నేను 1 month ఎవరు చెప్పలే, ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలే. ఎందుకంటే అన్ని డిస్కస్ చేశారు. ఇది కూడా నన్ను ఆపేస్తారనే ఉద్దేశంతో నేను చెప్పదలుచుకోలేదు. 1 మంత్ అయినాక ఫస్ట్ అచీవ్ సెకండ్ అచీవ్ అని కూడా చెప్పలే. థర్డ్ అచీవ్ అయినప్పుడు మా వారికి ఫోటో పెట్టాను. ఫోటో పెడితే ఏంటి ఇది అన్నాడు. లేదండి ఇట్లా నేను బిజినెస్ చేస్తుంటే, అవును నిజం మా ఇంట్లో ఎప్పుడు చూస్తుంటా రాస్తుంటే ఎప్పుడు ఫోన్ చేస్తుంటే దీనికేనా అన్నాడు. అప్పుడు అరిసేవాడు, ఏంది 24 గంటలు నీ ఫోనేనా, నువ్వు వర్క్ చేసుకోవా అంటాడు. లేదండి ఇట్లా చేస్తున్నా అని చెప్తే నమ్మలా, నీకు పిచ్చా సాధిస్తామా, ఇంట్లో కూర్చుని డబ్బులు వస్తాయి నీకు అన్నాడు. లేదండి నేను చూపిస్తాను నిరూపిస్తాను అని చెప్పి నేనే నీకు ఇచ్చే స్థాయికి వస్తున్నా అంటే అను నమ్మలేదు జనాలు, ఎవ్వరు నమ్మరు, ఇంట్లో వాళ్ళు కూడా నమ్మరు. కానీ నేను కొట్టి చూపించాను, డిసైడ్ గట్టి బలంగా నమ్మేశాను.
చేస్తున్నారు.
నమ్మడం వల్ల నేను 1.5 మంత్ లో నేను 3 స్టార్ అచీవ్ అయినా, థాయిలాండ్ ట్రిప్ వచ్చిందంటే నాకు చాలా చాలా గర్వంగా ఉంది. నిన్న మా వారు కూడా చాలా చాలా మెచ్చుకున్నారు, సుజాత గ్రేట్ సుజాత, నేను 30 ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తున్నా, ఎక్కడ పక్క రాష్ట్రానికి కూడా వెళ్ళలేకపోయినా, నువ్వు 2 మంత్స్ కానీ జాయిన్ కావలేదు, నువ్వు ఇంత సబ్జెక్ట్ నేర్చుకున్నావు, ఇంతలా నువ్వు మాట్లాడగలుగుతున్నావు, ఇంత సబ్జెక్ట్ నేర్చుకుని ఇంతమంది టీం నువ్వు ఏర్పరచుకొని నువ్వు 2 lakhs సంపాదించావు, థాయిలాండ్ ట్రిప్ అచీవ్ అంటే నాకు చాలా వండర్ నుంచి ఆ సార్ మాట మా వారు చెప్తుంటే నిజం నాకు వండర్, ఇది కదా కావాల్సింది. ఒక తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు, మన ఒక పిల్లలు చాలా చాలా వండర్ఫుల్ గా మన సక్సెస్ అయితే వాళ్ళ కళ్ళల్లో ఆనందమే కావాలి. మనం ఎంత వాళ్ళకి ఏమి ఇచ్చినామని కాదు, వాళ్ళ ఆనందం కావాలని నేను చాలా చాలా చేశాను సార్. నన్ను ఈజీగా ఈజీ అనుకున్నాను, క్రేజ్ అవుతుంది. అలా చేయడం వల్ల నాకు మంచి ఇన్కమ్ సోర్స్ ఉంది సార్. నేను దీన్ని పట్టుకుంటాను, ఖచ్చితంగా నేను డైమండ్ అవుతాను. డైమండ్ నాతో పాటు 100 మంది డైమండ్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే will power ఉంది, will power ఉంటే మ్యాన్ పవర్ ఆటోమేటిక్గా వస్తుంది. నాకు అది బాగా నచ్చింది సార్. ఎందుకంటే లెర్నింగ్, ఎంత లెర్నింగ్ నేర్చుకుంటే అంత earn చేస్తాం. తర్వాత టీచింగ్, మిలియనీర్ మైండ్ సెట్, అసలు మనం మైండ్ సెట్ వాడడం వల్ల చాలా చాలా అద్భుతాలు జరుగుతాయి సార్. చాలా వండర్ఫుల్ సార్. నన్ను ఎక్కువ మాట్లాడకూడదు, మాకు టైం ఉందే లేదో, సారీ సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you, thank you so much sir. Lion sir, sir life long రుణపడి ఉంటాం. ఎందుకంటే ఈ అవకాశం ఎక్కర్లేదు మనకి. ఈ అవకాశం తెచ్చి lion సార్ మాకు మంచి అద్భుతం ఇచ్చారు లేడీస్కి, మహా మహా అద్భుతం. లేడీస్ చేయడానికి చాలా వండర్ఫుల్ బిజినెస్, ఎంత మంచిది అంటే అవకాశం దీంట్లో లక్షలు సంపాదించుకోవచ్చని నిరూపించాడు. Thank you, thank you so much sir.